జై శ్రీరామ్. పిల్లలు పుట్టినప్పుడు పేరు పెట్టాలి అంటే నక్షత్రనామమే పెట్టాలా లేదా ఏదైనా పేరు పెట్టుకోవచ్చా అంటే, పిల్లవాడు పుట్టిన తర్వాత 3 నామాలు ఉంటాయి. ఒకటి మాసనామం, అంటే తెలుగు నెలల్లో ఏ నెలలో అయితే పుడతాడో ఆ నెలకు సంబంధించి పేరు ఉంటుంది, ఆ పేరు పెట్టాలి. రెండవది నక్షత్రనామం, అంటే ఏ నక్షత్రంలో అయితే పుట్టాడో ఆ నక్షత్రానికి సంబంధించి పేరు పెట్టుకోవాలి. తర్వాత వ్యావహారిక నామం, అంటే వ్యవహారంలో వాడుకలో ఏ పేరైతే ఉంటుందో ఆ పేరు ఏ పేరైనా పెట్టుకోవచ్చు. నక్షత్రానికి సంబంధించే పేరు పెట్టుకోవాలని చెప్పి నియమం లేదు, ఏ పేరైనా పెట్టుకోవచ్చు. అయితే ఈ నక్షత్రానికి తగ్గట్టు పేర్లు ఎందుకు పెట్టారంటే, ఒక 50-60 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే ఈ నక్షత్రాలు రాసుకోవటం కానీ అలాగనే రాసులు రాసుకోవటం కానీ లేదు. ఎప్పుడు పుట్టాడో దాన్ని బట్టి పంతులు గారిని అడిగి ఆ నక్షత్రానికి సంబంధించి పేరు పెట్టేవాళ్ళం. అయితే ఆ పేరు చెప్తే ఆ నక్షత్రం వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఉదాహరణకి రామారావు ఉందనుకోండి, పేపో రారి అనే 4 అక్షరాల్లో పెడితే రా అనే అక్షరం వస్తుంది కాబట్టి చిత్తా నక్షత్రం అనుకోవచ్చు. లేదా వెంకటేశ్వర్లు అని పేరు పెట్టారనుకోండి, వేవో కాకి మృగశిర, అంటే వే అని వచ్చింది కాబట్టి మృగశిర నక్షత్రం, ఇతని మృగశిర నక్షత్రం అని చెప్పుకోవచ్చు. అట్లా నక్షత్రాన్ని బట్టి రాశి వస్తుంది, ఆ పేరును బట్టి పాదం కూడా వస్తుంది. అలా వాళ్ళు భద్రపరుచుకోలేదు కాబట్టి ఈ నక్షత్ర ప్రకారం పేరు పెట్టుకున్నారు. ఇప్పుడైతే మనకు పుట్టిన వెంటనే పుట్టక ముందే జాతకం చూపించుకొని, తర్వాత పుట్టిన తర్వాత జాతకం చూపించుకొని అన్నీ చేసుకుంటున్నాం కాబట్టి ఈ నక్షత్ర ప్రకారం పెట్టుకోకపోయినా కానీ ఇబ్బంది ఏముండదు. అలా తీసుకున్న కొన్ని నక్షత్రాలకి పేర్లు అనేవి కలవు. డీడు డేడో అనే ఆశ్లేష నక్షత్రానికి ఈ డీడు డేడో అని ఉంటుందన్నమాట. ఖం ఘ్న అనే కొన్ని అక్షరాలు వస్తూ ఉంటాయి. వీటికి కొన్ని అక్షరాలకి పేర్లు అనేవి రావన్నమాట. అలాంటప్పుడు మన ఇష్టం వచ్చిన పేరు ఏదైనా పెట్టుకోవచ్చు. నక్షత్రంతో పెట్టుకుంటే మంచిది. ఒకవేళ నక్షత్రంతో కుదరకపోతే, నక్షత్రంలో లేకపోతే ఏ పేరైనా పెట్టుకోవచ్చు. అది వ్యావహారిక నామం అనమాట. ఆ పెట్టే పేర్లు కూడా అర్థవంతంగా ఉండాలి. మనం పేరు పెట్టేదాన్ని బట్టే పిల్లవాడి భవిష్యత్తు ఉంటుందన్నమాట. ఆ పేరుకు ఒక అర్థం ఉండాలి. అర్థం పర్థం లేకుండా యూనిక్ నేమ్ ఉండాలని చెప్పి ఏదో ఒక పేరు పెట్టారనుకోండి, దానికి తగ్గట్టుగానే యూనిక్గానే వాడు చేస్తూ ఉంటాడు సంబంధం లేని పనులన్నీ కూడా. కాబట్టి అర్థవంతమైన పేర్లు పిల్లలకి పెట్టుకోవాలి.